హలో నమస్తే జేసీబీ అన్నలు. ఈరోజు మాత్రం మనకు ఊరి చివరనున్న ప్లాట్ల క్లీనింగ్ కోసం అయితే చిన్న చిన్న పొదలు ఉంటే అవైతే క్లీన్ చేయడానికైతే ఇక్కడికి వచ్చాము. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, అయితే మా దగ్గర ఇవి ఏమంటారు అంటే పారం చెట్లు అంటారు. అంటే ముళ్ళు ముళ్ళు ఉంటాయి చెట్లకి, అవి ఇష్టసారం ఎక్కడ పడితే అక్కడ పెరుగుతూ ఉంటాయి. వీటిని పారం చెట్లు అంటారు. మీ ఏరియాలో మీ దగ్గర ఏమంటారు? ఆ తర్వాత ఇలా క్లీనింగ్ చేసేటప్పుడు అయితే జేసీబీ డ్రైవర్లు కావచ్చు, ఓనర్లు కావచ్చు, లేకపోతే రైతులు కావచ్చు, ఎవరైనా కనుక కింద ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీ కామెంటే నాకు ఖచ్చితంగా బూస్టప్ వస్తుంది. అయితే ఇక్కడ మనం ఏంటంటే ఈ పొదలు క్లీనింగ్ చేయడానికి, నీట్గా లెవెల్ చేయడానికి సో అయితే మనం జేసీబీ ఈరోజు అయితే పని వచ్చాము. సో ఇవి ఎట్లా ఉంటుందంటే జేసీబీ పని వచ్చేసరికి గంటలు ఎక్కడ ఉంటుంది, రోజులు ఎక్కడ కూడా మాట్లాడుకుంటారు. గంటకి మా దగ్గర పన్నెండు వందల నుంచి పద్దెనిమిది వందల వరకు స్టార్ట్ అవుతుంది విత్ డీజిల్తో. డీజిల్ లేకపోతే మామూలుగా ఇంకా తక్కువ మనం మాట్లాడుకున్న దాన్ని బట్టి ఉంటుంది. ఒక రోజుకైతే ఎనిమిది గంటలకు వచ్చేసరికి అయితే ఎనిమిది వే ఎనిమిది వేల నుంచి పన్నెండు వేల వరకు, అది డీజిల్ని బట్టి. డీజిల్ లేకుండా కూడా ఒక ఒక్క ధర ఉంటుంది. అప్రాక్సిమేట్లీ చెప్పినాను. మీ ఏరియాలో అయితే మీ దగ్గర ఎంత ఉంటుందో కూడా కింద కామెంట్ చేయండి. సో అయితే ఇప్పుడు ఈ పారం చెట్లు అనేది మొత్తం క్లీన్ చేసి క్లీన్ చేసిన తర్వాత మళ్ళీ ముందర బకెట్తో అంతా దగ్గరికి పెట్టేసి చెక్ చేయాలన్నమాట ఇది. సో అయితే ఈ ప్లాట్ల దగ్గర మనం చూసుకోవాల్సింది ఏంటంటే ఎక్కడన్నా రాళ్ళు ఉన్నాయా, లేకపోతే ఎక్కడన్నా లెవెల్ గుంత తక్కువ ఉండడము, ఇలాంటివి అయితే బాగా చూసుకోవాలి. ఎందుకంటే చూసుకున్న తర్వాత ప్లాట్కి ఎంత సైజు, ఎక్కడ దాకా, అది పొలమే కావచ్చు, ప్లాట్లే కావచ్చు, ఏదన్నా కానీ. సో ఇక్కడ వీళ్ళకి ఎక్కువ ఉంది కాబట్టి ల్యాండు, సో దీనికి మనము క్లీన్ చేయడము, రాళ్ళు క్లీన్ చేయడం లాంటివి అయితే చేస్తున్నాము. సో ఇది ఈ దీని గురించి చెప్పేది ఈరోజు. కానీ ఖచ్చితంగా మంచిగా ఉంటుంది, ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుంది. ఖచ్చితంగా అయితే మిస్ కాకుండా చూడండి. ఇక్కడ మనకు ఈ చెట్లన్నీ తీసేయడము, గడ్డి వేర్లు తీసేయడము మొత్తానికైతే చేయాలి. మట్టిని కూడా ఒక దగ్గర నిల్వ చేసేటట్టు ప్లాన్ చేసుకోవాలి. ఎత్తు ప్రాంతం, లోతు ప్రాంతాలు ఏమన్నా ఉంటే కూడా దాంతో లెవెల్ చేసేటట్టు చూసుకోవాలి ఒకటే లెవెల్కి. సో ఇట్లా అంచులు సరి చేసుకోవాల్సి వస్తుంది మొత్తం టోటల్గా. సో అయితే ఈ ఇలాంటి వాటికి ఏంటంటే జేసీబీ త్రీ డిఎక్స్ కావచ్చు, టూ డిఎక్స్ కావచ్చు, ప్లాట్ క్లీనింగ్కి చాలా బెస్ట్ ఉంటుంది. అది పొలానికైనా కానీ, చిన్న ప్లాట్ కానీ పొలానికైనా కానీ. సో అయితే మా దగ్గర గంటకు పన్నెండు వందల నుంచి పద్దెనిమిది వందల వరకు డీజిల్ సాధారణంగా ఓనర్దే కాబట్టి అట్లా ఉంటుంది. ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క రకంగా ఉంటుంది. మరి మీ దగ్గర ఎట్లా ఉంటుందో మాకు తెలియదు కాబట్టి కింద కామెంట్ చేయండి. వీడియోని కూడా నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ప్లాట్ సైజు ఒకవేళ వంద గజాలు ఉందనుకోండి, ఒక గంట నుంచి రెండు గంటలు, రెండు వేల నుంచి మూడు వేల ఐదు వందల వరకు అంచనా వేయచ్చు ఖర్చు. పని వచ్చేసి గంట రెండు గంటలు వంద గజాల ప్లాట్ క్లీనింగ్, అది కూడా అక్కడ సిచ్యువేషన్ రాళ్ళు రప్పలు కొంచెం ఇట్లాంటి ఉంటే కొంచెం టైం ఎక్కువనే పట్టవచ్చు. ఇంకా సేమ్ మళ్ళీ రెండు వందల గజాలు అయితే రెండు మూడు గంటలు, మూడు వేల ఐదు వందల నుంచి ఐదు వేల ఐదు వందల వరకు ఇట్లా గజాలు పెరిగే కొద్దీ ఇట్లా మనకు రేట్లు టైం పెరుగుతూ ఉంటుంది. మూడు వందల గజాలు అయితే మూడు నాలుగు గంటలు ఐదు ఏడు వేలు అవుతుంది. ఐదు వందల గజాలు అయితే ఒకరోజు అయితే ఈజీగా పడుతుంది. ఎనిమిది వేల నుంచి పన్నెండు వే పన్నెండు వేల వరకు ఖర్చు అవుతుంటుంది. సో ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. సాధారణంగా అయితే ఖర్చు ఎక్కడ పెరుగుతుందంటే పెద్ద పెద్ద చెట్లు ఉంటే కనుక రాళ్ళు, సాయిల్ కూడా అంటే మట్టి కూడా గట్టిగా ఉన్నప్పుడు అలాంటప్పుడు కొంచెం టైం పట్టుకుంటుంది. సో అట్లా ప్లాటు లోతు కావచ్చు, ఎత్తు కావచ్చు, ఇవన్నీ కూడా చూసుకోవాల్సి వస్తుంది. లేదంటే ట్రాక్టర్ కానీ టిప్పర్తో అయితే మనకు దాంతో లెవెల్ చేసుకోవచ్చు. ఇది చేతి పనితో పోలిస్తే కనుక చాలా స్పీడ్ అవుతుంది, తక్కువ టైంలో అయిపోతుంది, లెవెలింగ్ పర్ఫెక్ట్ ఉంటుంది, ప్లాట్ కూడా నీట్గా ఉంటుంది. అయితే ఎవరైనా కనుక ఈ పనికి మాట్లాడుకునేటప్పుడు డ్రైవర్లు ఓనర్లు కానీ ఖచ్చితంగా ముందే క్లియర్గా మాట్లాడుకోవాలి. అది గంటల లెక్కన డే లెక్కన అనేది క్లియర్గా ఉంటుంది. డీజిల్ ఎవరు మీద మాదా అనేది కూడా ఉంటుంది. అట్లా డీజిల్ని బట్టి ఒక్కొక్క రేటు ఉంటుంది. సో అట్లా ఎవరికి నష్టం లేకుండా చూసుకోవాలి. ఇది ఈ వీడియోకి సంబంధించింది ఇన్ఫర్మేషను. సో మీ ఏరియాలో మీ దగ్గర ఎంత గంటకు ఛార్జ్ చేస్తారు, ఆ తర్వాత ఒక రోజుకైతే ఎంత ఛార్జ్ చేస్తారు, డీజిల్ ఎంత తాగుతుంది కింద కామెంట్ చేయండి. సో ఈ వీడియో కనుక ఒకవేళ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే సపోర్ట్ చేయండి. సో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా డెఫినెట్గా ఒక మంచి వీడియోతో, తర్వాత మళ్ళీ జేసీబీకి సంబంధించినది, ట్రాక్టరు, టిప్పరు, లారీ, మోటార్ ఫీల్డ్కి సంబంధించిన ప్రతి దాని గురించి మన దాంట్లో వీడియోలు వస్తాయి. సో మోస్ట్లీ ఎక్కువైతే జేసీబీకి సంబంధించిన వీడియోలు వస్తాయి. సో ఖచ్చితంగా అయితే వీడియోని అయితే ఎంకరేజ్ చేసి సపోర్ట్ చేసి చేయండి. ఇంక మీకు ఏదైనా కావాలంటే కూడా కింద కామెంట్ చేయండి, దానికి సంబంధించిన కూడా ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. ఇది ఈ రోజుతో ఈ వీడియోకి సంబంధించిన చిన్న వీడియో చేశాను. సో నచ్చితే కనుక లైక్, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయడం మర్చిపోవద్దు. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మంచి ఇన్ఫర్మేషన్తో వస్తాను.